చాలా మంది నీకు కువైట్ లైసెన్స్ ఉంది కదా, నీకైతే సౌదీలో ఈజీగా లైసెన్స్ అయితే వస్తుందని చెప్తున్నారు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే నిన్న చెప్పాను కదా, నాకైతే డ్రైవింగ్ స్కూల్ పోయి అపాయింట్మెంట్ అయితే ఉందని చెప్పి. ఈ రోజు అయితే నేనైతే పొద్దు పొద్దున్న లేసి రెడీ అయిపోయి 6:30 కల్లా కార్ అయితే స్టార్ట్ చేసి లొకేషన్ అయితే పెట్టుకొని స్టార్ట్ అయిపోయాను. మొన్న అకామ్ వచ్చినప్పుడు లాంగ్ వీడియోలో చెప్పాను కదా, లైసెన్స్ కూడా నన్ను ఒక్కటే పంపిస్తారని చెప్పి. ఇప్పుడైతే నేను ఒక్కనే వెళ్తున్నా. ఇంకా పొద్దున్నే టిఫిన్ చేసుకొని తినే అంత ఓపిక అయితే లేదు, అందుకే నేనైతే బ్లాక్ కాఫీ అయితే చేసుకుని అయితే ఆగుతా చక్కగా 7 కాలకైతే డ్రైవింగ్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. మనకి 8 గంటలకి అపాయింట్మెంట్ అయితే బయట అపాయింట్మెంట్ చూపిగానే నన్ను అయితే లోపలికి అయితే పంపించేశారు. ఇంకా ట్రైలు గీలు కొట్టేసి 9:15 కల్లా బయటకి అయితే వచ్చేసాను. బయటకు వచ్చి చూస్తే డబ్బులు అయితే కట్టమన్నారు. నా దగ్గర అయితే డబ్బులు లేదు మా మేడం. ఇంకేముంది, చక్కగా బండి తీసుకొని మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. మా మేడం కూడా వస్తాదని చెప్పే లోపల మేడం ఎక్కించుకొని చక్కగా మళ్ళీ డ్రైవింగ్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసి లోపలికి వెళ్ళి డబ్బులు అయితే కట్టేశాము. డబ్బులు కట్టగానే నెక్స్ట్ LLR కి నాకైతే డేట్ ఇచ్చారు. ఏంది భయ్యా ట్రైల్ కొట్టిన తర్వాత LLR ఏందని మీ అందరికి డౌట్ రావచ్చు. ఇక్కడ 3 స్టెప్పులు అయితే ఉంటాయి. ఆ స్టెప్పులు ఏంది, దీని కథ ఏంది అనేది ఒక పెద్ద వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే నాది ఇప్పుడు ప్రజెంట్ ఒక స్టెప్ అయింది, ఇంకా 2 స్టెప్పులు అయితే ఉన్నాయి. ఈ లోపల మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి.